గాజులదిన్నె ప్రాజెక్టు గేట్లు ఎత్తిన జీడీపీ అధికారులు. గోనెగండ్ల మండలంలో భారీగా వర్షపాతం నమోదు అయింది. దాదాపు వర్షపాతం 8.86 మిలీమీటర్. గాజుల దిన్నె ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు 25,000 కుస్కెలు వచ్చి చేరడంతో దాదాపు గాజుల దిన్నె నీటి నిలువ 376.95 మిలీమీటర్ వచ్చి చేరింది. మద్దికేర, తుగ్గులి, పత్తికొండ, ఆస్పరి, దేవనకొండ, ఆదోని, ఆరేకల్, బెండకల్ పైన ఎగువ ప్రాంతంలో భారీ వర్షాలు కురియడంతో తదితర ప్రాంతాల నుంచి భారీగా వరద నీరు రావడంతో జీడిపి అధికారులు 4, 5 గేట్లు ఎత్తి హంద్రిలోకి 18,000 కుస్కెల నీటిని విడుదల చేసినట్లు జీడీపీ ఏఈ మహమ్మద్ అలీ తెలిపారు. అనంతరం గాజుల దిన్నె ప్రాజెక్టు గేట్లు తెరచడంతో పిల్లిగుండ్ల, నెరుడుప్పుల, ఎర్రబాడు, ఓంటెడుదిన్నె, బి. సెంటర్, బండకట్టు తదితర గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. గాజుల దిన్నె దిగువ ప్రాంతం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జీడీపీ ఏఈ మహమ్మద్ అలీ తెలిపారు.